శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల రాశి ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి పరిశీలిద్దాం. ఇక్కడ కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం వృషభ రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహ గతుల్ని గనక పరిశీలించినట్లయితే ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే మే రెండవ తారీఖు నుంచి గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించి సంచరించడం అనేటువంటిది అనేక అనేక శుభ పరిణామాలకి నాంది ప్రస్తావనగా మొదలు పెట్టబోతోంది. అలాగే ఈ శని దశమ స్థానంలో కుంభంలో సంచరించడం, రాహువు లాభంలో విశేషమైనటువంటి శుభ ఫలితాలను ఇవ్వటం, పంచమ స్థానంలో కేతువు ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశించడం అనేటువంటిది జరుగుతోంది. వీటితో పాటుగా రవి, కుజ, బుధ, శుక్రులు ఎవరైతే ఉంటారో క్రమంగా మీనంలో, మేషంలో, వృషభంలో సంచరించడం కూడా జరుగుతుంది. ఇవి కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. కనుక ఈ గ్రహగతుల్ని బట్టి చూసేటట్లయితే వృషభ రాశి వారికి ఈ మాసం కొన్ని శుభ ఫలితాలు ఏర్పడబోతున్నాయి. కొన్ని విషయాల్లో మాత్రం కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అయితే అది ఏమిటి అనేటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా వృషభ రాశి వారికి ఈ మాసం ఎవరైతే అవివాహితులు ఉంటారో వారికి వివాహ ప్రయత్నాలు అనేటువంటివి సఫలీకృతం అవుతాయి. మంచి సంబంధాలు వస్తాయి. మీరు ఊహించిన దానికంటే మే రెండో తారీఖు తర్వాత నుంచే మీకు మంచి సంబంధాలు రావటం మొదలవటం అనేటువంటిది కూడా జరుగుతుంది. గురుగ్రహ శుభ దృష్టి వల్ల వృషభ రాశి వారికి వారింట్లో కానీ వారికి కానీ శుభకార్య పరంపర అనేటువంటిది మొదలవుతుంది. ఈ గురువు యొక్క శుభ దృష్టి రీత్యా వృషభ రాశి వారికి ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే వాటిని అన్నింటినీ సునాయాసంగా అధిగమించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఏర్పడబోతున్నాయి. వీటితో పాటుగా ఇక్కడ వృషభ రాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే ఉత్తీర్ణతా శాతం బాగా పెరుగుతుంది. మీరు ఊహించిన దానికంటే టెన్ పర్సెంట్ అధికంగానే మార్కులు వస్తాయి. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగం అనేటువంటిది వస్తుంది. కానీ ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే ఈ నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చే క్రమంలో ట్రాన్స్ఫర్ కూడా రావటం, అంటే ఉన్న ఊరు నుంచి వేరే ఊరు వెళ్ళే పరిస్థితి, ఉన్న ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వెళ్ళేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. విదేశాల్లో నివసించేటువంటి వృషభ రాశి వారు ఎవరైతే ఉంటారో వారికి H one B visa, green card వంటి వాటి కోసం ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి గతంలో వాళ్ళ ప్రయత్నాలు విఫలీ విఫలమైనా సరే ఈ మే రెండు నుంచి చాలా త్వరగా సఫలీకృతం అవుతాయి. ఇటువంటి శుభ పరిణామాలు కూడా ఏర్పడబోతున్నాయి. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. విందు వినోద కాలక్షేపాలు చేస్తారు ఈ వృషభ రాశి వారు. అలాగే ఈ మాసంలో పుణ్యక్షేత్ర సందర్శన, గంగాది సర్వతీర్థాల్లో స్నానమాచరించేటువంటి మంచి యోగ్యత, తద్వారా పుణ్యం సముపార్జించుకునేటువంటి పరిస్థితులు కూడా ఈ మాసంలో గోచరిస్తున్నాయి. స్త్రీ సంతానం విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. వాళ్ళ యొక్క అభివృద్ధి విషయంలో, వాళ్ళ యొక్క ఆరోగ్యం విషయంలో వాళ్ళకి సంబంధించిన ప్రతి విషయంలోనూ ఒక వెయ్యి కళ్ళతో చూడవలసినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ వృషభ రాశి వారు ఎవరైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేటు ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వారికి వారు కోరుకున్న ప్రదేశాలకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ రావడానికి అన్ని రకాలుగా కార్యాలయాల్లో అనుకూలమైనటువంటి వాతావరణం అనేటువంటిది ఏర్పడబోతోంది. మే రెండో తారీఖు నుంచి ఎనీ టైం ఏ క్షణమైనా సరే మీరు అనుకూలమైనటువంటి ప్రదేశాలకి వెళ్ళే పరిస్థితులు మీకు సుస్పష్టంగా రాబోతున్నాయి. రావలసినటువంటి ఆర్థిక బకాయిలన్నీ కూడా మీకు లభించడం అనేటువంటిది సంతోషాన్ని కలిగిస్తుంది. ముందు చూపుతో గతంలో మీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి ఈ మాసం నుంచి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఉదాహరణ చెప్పాలంటే కొంతమంది వ్యక్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, కొంతమందిని దూరంగా ఉంచాలి. ఇటువంటి అనేక అనేక అంశాల్లో మీరు ముందు జాగ్రత్తగా ముందు చూపు ఉన్నటువంటి వృషభ రాశి వారు గతంలో చేసినటువంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి ఈ మాసంలో సఫలీకృతమై మీకు మంచి విజయాలని నమోదు చేయటం, అలాగే మీరు అనేక రకాల ఆపదల నుంచి గట్టెక్కడానికి ఉపయోగపడటం అనేటువంటిది కూడా జరుగుతుంది. మీ చెడు కోరుకునేవారు, మీ పతనాన్ని ఆశించేవారు, మీ మీద ఈర్ష్యతో అసూయతో రగిలిపోయేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీ చుట్టూ ఉంటారో వాళ్ళ గురించి మీరు కొంచెం జాగ్రత్త వహించాలి. వీళ్ళ విషయంలో మీరు ఎంత జాగ్రత్తగా చెప్పినా కూడా వాళ్ళు దాన్ని చాలా తేలిగ్గా తీసుకుని మీకు అపకారం చేయడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ విషయంలో మీరు చాకచక్యంగా వాళ్ళ యొక్క ఎత్తుగడల్ని, వ్యూహాలని తిప్పికొట్టడం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా తగిన ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇకపోతే గతంలో ఆవేశంలో మీరు మాట్లాడిన మాటలు ఏవైతే ఉంటాయో అవి ఈ మాసంలో మీకు మీ మెడకు చుట్టుకునే పరిస్థితులు ఉంటాయి. కనుక ఆవేశం అనర్థదాయకం. ఇప్పటికైనా సరే ఆవేశంలో కొన్ని స్టేట్మెంట్స్ ఇవ్వటం అనేటువంటిది మంచిది కాదు. కనుక ఈ విషయాన్ని వృషభ రాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. విందు వినోద కాలక్షేపాలు సుఖజీవనానికి అలవాటు పడతారు. శుచి శుభ్రతలకి ప్రాధాన్యత ఇస్తారు. దైవ కార్యక్రమాల్లో చక్కగా ప్రముఖ పాత్ర వహిస్తారు. సమాజంలో ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తులతో మీకు స్నేహం ఏర్పడుతుంది. మంచి పలుకుబడి పరపతి ఉన్నటువంటి ఆ వ్యక్తుల యొక్క స్నేహం వల్ల, వాళ్ళ యొక్క సహకారం వల్ల మీరు మంచి ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. ఇది మీ కార్యాలయంలో కావచ్చు, మీరు వ్యాపార స్థలంలో కావచ్చు, లేదా సమాజంలో కావచ్చు, ఎక్కడైనా సరే ప్రముఖ వ్యక్తులు మీకు తగిన సహాయ సహకారాలు అందించడం అనేటువంటిది ఈ మాసం మీకు మంచి శుభ పరిణామంగా చెప్పబడుతుంది. మీ యొక్క చ చాకచక్యంగా ఉండేటువంటి మీ యొక్క నిర్వహణ శక్తి ఏదైతే ఉంటుందో, వ్యాపార వ్యవహార నిర్వహణ శక్తి ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించుకొని మీరు ఒకేసారి రెండు లేక మూడు వృత్తుల్ని లేదా ఒకేసారి రెండు లేక మూడు పనుల్ని చేసి అధిక ఆదాయాన్ని సముపార్జించుకోగలుగుతారు. ఎంత సముపార్జించినప్పటికీ కూడా శనిగ్రహ అలాగే ఈ కేతుగ్రహ సంచార రీత్యా మీకు కొన్ని సందర్భాల్లో మాత్రం రుణాలు చేసి తీరవలసినటువంటి పరిస్థితులు కూడా ఈ మాసం గోచరిస్తున్నాయి. వాహన ప్రమాద సూచన, వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండటం ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. మీకు లేనటువంటి ఉద్దేశాలు, మీకు లేనటువంటి దురాలోచనల్ని మీ మీద ఆపాదించి మీ పేరు చెప్పి మీ యొక్క పేరు ప్రతిష్టల్ని దిగజార్చే ప్రయత్నం చేసేటువంటి బంధువుల్లో కొందరు ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రయత్నాల్లో వాళ్ళు దాదాపుగా సఫలీకృతమయ్యే అవకాశాలే గోచరిస్తున్నాయి. ఈ విషయంలో మీరు ఎంత ప్రయత్నించినా కూడా విజయం సాధించడం కొంచెం కష్టంగా గోచరిస్తోంది. వైరి వర్గం అంటే శత్రువులు ఎవరైతే ఉంటారో మీ మీద పై చేయి సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఒక రకంగా చివరి నిమిషం వరకు వారి ప్రయత్నాల్లో వారు సఫలీకృతం అవుతారు. కానీ గురుగ్రహ అనుగ్రహ రీత్యా చివరి నిమిషంలో మీరు తప్పించుకోగలుగుతారు. ఆ ఈ అపా అపనాదు ఈ అపనిందలు, ఈ అభాండాల నుంచి సునాయాసంగా మీరు తప్పించుకోవటం అనేటువంటిది గురుగ్రహ అనుగ్రహ రీత్యా జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మూర్ఖులైనటువంటి వాళ్ళ మనసుని మార్చడానికి ప్రయత్నం చేయవద్దు. పెద్దవాళ్ళు చెప్పినట్లుగా ఇసుక నుంచి నూనె తీయచ్చు, కుందేడు కొమ్ముని సాధించవచ్చు. అట్లాగే ఇట్లా ఏదైతే చెయ్యలేమని అంటారో ఆ పనులన్నీ చేయొచ్చు. కానీ మూర్ఖుల యొక్క మనసుని మార్చడం అనేటువంటిది జరగదు. ఈ విషయం అనేటువంటిది మీకు చాలా ఆలస్యంగా తెలుస్తుంది. ఈ లోపల మీకు జరగవలసినటువంటి అపకారం ఏదైతే ఉంటుందో అది జరిగే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కనుక మీరు ఈ మూర్ఖులు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని వీలైనంత వరకు దూరంగా పెట్టడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య చక్కటి అవగాహన ఏర్పడుతుంది. భార్యాబిడ్డలతో చక్కగా విహారయాత్రలు, పిక్నిక్స్ చేస్తారు. అలాగే పుణ్యక్షేత్రాలని సందర్శిస్తారు. రాళ్ళు పెట్టుకోవటం, రత్నాలు ధరించడం అనేటువంటిది ఈ మాసం మీకు పనికిరాదు. ధరించినా పెద్ద ప్రయోజనం ఉండదు. తద్వారా ఈ రాళ్ళు రత్నాల విషయంలో మీరు తీవ్రంగా మోసపోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక్కడ ఒక వెయ్యి రూపాయల రాయిని కూడా మీకు లక్ష రూపాయలు కంటగట్టే ప్రబుద్ధులు చాలామంది ఉన్నారు. వాళ్ళ వల్ల మీరు మోసపోయే అవకాశం ఉంది కనుక వాటి విషయంలో మీరు ఏమాత్రం మీరు ఆవేశపడద్దు. వాటిని వాటిని ధరించడం వల్ల కూడా ఈ మాసం మీకు ప్రత్యేకమైన శుభ ఫలితాలు వచ్చే అవకాశం అయితే మీకు లేదు. ఇకపోతే క్రికెట్ బెట్టింగులు, గుర్ర పందాలు ఇటువంటి వాటికి కొంచెం దూరంగా ఉండండి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళు పెట్టవచ్చు, కానీ ముందు జాగ్రత్త చర్యగా ముందు చూపుతో దీర్ఘకాలిక ప్రణాళికల్ని దృష్టిలో పెట్టుకుని మాత్రమే పెట్టుబడులు పెట్టడం అనేటువంటిది వృషభ రాశి వారికి చెప్పదగిన సూచన. రాహుగ్రహ ప్రభావం వల్ల తాత్కాలికంగా మీకు లాభాలు వస్తాయి. వచ్చినప్పటికీ కూడా వాటిని చూసి వాపుని బలుపనుకోవటం కరెక్ట్ కాదు. అలా వచ్చినప్పుడు మీరు ఆవేశపడి మరింత డబ్బులు పెట్టడం ఇలాంటిది చేయవద్దు. ఇలా పెట్టకుండా మీకు క్రమబద్ధీకరించబడినటువంటి పెట్టుబడులు మాత్రమే పెట్టండి. తద్వారా మంచి లాభాల బాట పట్టడం అనేటువంటిది జరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి చాలా బాగుంది. వ్యాపార వర్గంలో ఉండేటువంటి వాళ్ళకి ఆర్థికంగా బాగున్నప్పటికీ వ్యాపార విస్తరణ కోసం రుణాలు చేయవలసిన పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. వృషభ రాశి రాజకీయ నాయకులకి ఇక్కడ రాజయోగం ఉంది, కానీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే విజయావకాశాలు గోచరిస్తున్నాయి. మే పదమూడున ఎలక్షన్స్ జరుగుతున్నాయి కనుక ఈ వృషభ రాశి రాజకీయ నాయకులకి జయావకాశాలు ఉన్నాయి కూడా. ఉన్నా కూడా శనిగ్రహ కేతుగ్రహ తగిన గ్రహాలకు సంబంధించిన తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఈ దశమహావిద్యల్లో రాజమాతంగా రాజమాతంగి అనేటువంటి దేవత ఉంటుంది. ఇటువంటి దశమహావిద్యల్లో ఉన్నటువంటి దేవతల్ని మీ జాతకరీత్యా ఆరాధించటం, వాటికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను చేసేటట్లయితే విజయం మీ ముంగిట ఉంటుంది గురుగ్రహ అనుగ్రహంతో అనేటువంటి అంశాన్ని చెప్పడానికి ఏమాత్రం ఆలోచించవలసినటువంటి పని లేదు. అతిథి అభ్యాగతుల్ని ఆదరించి ఈ వృషభరాశి స్త్రీలు చక్కగా ఇంటా బయట మంచి పేరు ప్రతిష్టల్ని సంపాదించుకుంటారు. ఈ మంచి కళాకృతుల్ని, కళాఖండాలని కొనుగోలు చేస్తారు, స్థిరాస్తుల్ని పెంపొందింప చేసుకుంటారు. ఇటువంటి ఫలితాలు వృషభ రాశి వారికి ఈ మాసం గోచరిస్తున్నాయి. మరిన్ని శుభ ఫలితాల కోసం వ్యక్తిగత జాతక రీత్యా శనికేతువుల యొక్క శాంతి పరిహార క్రియల రీత్యా కొన్ని శాంతి పరిహార క్రియలని ప్రత్యేకంగా చేసేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలు పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలు దృష్టిలో పెట్టుకున్న వృషభ రాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.